అందరికీ నమస్తే, welcome to Aakasham TV. మనం లక్కీ డ్రాలు వింటా ఉంటాం. సడన్ గా అక్కడ చెన్నైలో ఒక ఆయనకి లక్కీ డ్రా తగిలింది, కేరళలో తగిలింది, ముంబైలో తగిలింది, ఒకేసారి లక్షలు లక్షలు వచ్చేసినాయి, కోట్లు కోట్లు వచ్చేసినాయి అని చెప్పేసి ఎట్లా కష్టపడకుండా లక్కీ డ్రాలో పైసలు వచ్చేసినాయి, ధనవంతులు అయిపోయిండు, కోటీశ్వరుడు అయిపోయిండు. ఇకపోతే సినిమాలలో కూడా ఇవన్నీ చూస్తూ ఉంటాం. సడన్ గా సినిమాలలో, నిజ జీవితంలో చాలా కష్టం ఇలాంటివి జరగడం. సినిమాలలో ఒకే రాత్రి కోటీశ్వరులు అయిపోతారు, మంత్రులు అయిపోతారు, ముఖ్యమంత్రులు అయిపోతారు, అవి సినిమాలు కాబట్టి. కానీ ఇక్కడ అజారుద్దీన్కి మంత్రి పదవి, ఏం కష్టపడకుండానే మంత్రి పదవి వచ్చేసింది, అర్జెంటుగా మంత్రి పదవి. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల భయపడి తీసుకుంటా ఉన్నారా? ఇప్పుడు అజారుద్దీన్కి సడన్ గా సోషల్ మీడియాలో నిన్నటి నుంచి మొత్తం మనం ఎక్కడ చూసుకున్నా కూడా అజారుద్దీన్కి మంత్రి పదవి. సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ప్లస్సా మైనసా, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎంత మేరకు నష్టం వాటిల్లుతుంది, ఎంత మేరకు పాజిటివిటీ ఉంటుంది అనేది చర్చ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇంత సడన్ గా మైనార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు గుర్తొచ్చిండ్రు? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇంకొక వారం రోజులు ఉందనగానే ఎందుకు గుర్తొచ్చిండ్రు? 2 సంవత్సరాల నుంచి ఇవ్వనటువంటి, ఫిల్ చేయనటువంటి మంత్రి పదవి, అది కూడా హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ కోసం సిటీలో ఎప్పుడు కష్టపడినటువంటి వ్యక్తి, చురుకుగా గత ఎన్నికల్లో కూడా చురుకుగా రాజకీయాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి, ఎంతో మంది ఉన్నారు కదా మైనారిటీలో, ఎంతో మంది కష్టపడ్డారు. కానీ ఎందుకు ఇప్పుడు షబ్బీర్ అలీ ఉన్నాడు, సీనియర్ నాయకుడు, కామారెడ్డిలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోసం షబ్బీర్ అలీ సాక్రిఫైస్ చేసి అవతలకి వెళ్ళిపోయిండు. లేకపోతే అలా గెలిచేటోడు, ఓడిపోతే ఆయనకేదో ప్రభుత్వ సలహాదారుడు అని చెప్పేసి ఓ పదవిచ్చి ఆడ కూర్చోబెట్టిండ్రు. ఇదే చర్చ ప్రస్తుతం మొత్తం చర్చ ఇదే జరుగుతా ఉంది. అమీర్ అలీ ఖాన్ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడు. ఫిరోజ్ ఖాన్ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడు. నాంపల్లి సీట్ ని కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడి కేవలం 2,000 మెజారిటీ తోటి ఓడిపోయినటువంటి వ్యక్తి. మరి అలా ఎందుకు ఫిరోజ్ ఖాన్ కనపడలేదు? అమర్ జావీద్ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ కోసం కొన్ని సంవత్సరాలుగా పనిచేసిండు. జాఫర్ జావీద్ ఉన్నాడు, కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిండు. కానీ ఎందుకు అజారుద్దీన్ తీసుకొచ్చి ఇప్పుడు చేస్తా ఉన్నారంటే, కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం పార్టీ ఆడుతున్నటువంటి డ్రామాలో, గేమ్లో ముస్లింలు బలవుతా ఉన్నారనేది ప్రధానంగా కనపడుతున్నటువంటి ఒక అంశం, వినపడుతున్నటువంటి ఒక పెద్ద చర్చ. ముస్లిం సమాజం అంతా కూడా ఇలా ఆలోచన చేస్తా ఉన్నది. ఎందుకంటే జూబ్లీ హిల్స్ లో ముస్లిం ఓటర్లే ఎక్కువ, జూబ్లీ హిల్స్ లో ముస్లిం ఓటర్లు ఎక్కువ. ప్రధానంగా అజారుద్దీన్ కి ఇప్పుడు పారాషూట్ ద్వారాగా తీసుకొచ్చి ఎందుకు మంత్రి పదవి ఇస్తా ఉన్నారు? అసలు ఎమ్మెల్సీ అజారుద్దీన్ ఎమ్మెల్సీ పదవి ఏదైతే ఉందో అది గవర్నర్ దగ్గర కోర్టులో పెండింగ్ ఉన్నది.
ఇలా మంత్రి పదవి ఇచ్చినా కూడా అది నిలబడుతుందా నిలబడదా తెలియదు. సడన్ గా ఇప్పుడు మైనారిటీల మీద ఎందుకు ఇంత ప్రేమ వచ్చేసింది అనేది చర్చ జరుగుతూ ఉంది. అంటే ఎంఐఎం ఎట్లా చెప్తే, ఎట్లా గేమ్ ఆడితే ముస్లింలు అట్లా వినాలా? ముస్లింలకి ఆత్మగౌరవం లేదా? నువ్వు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. వాళ్ళిద్దరితో కుదరకుండా ఎంఐఎం అభ్యర్థిని నిలబెడితే ఎంఐఎం అభ్యర్థికే ఓటేయాలి. అంటే ఎంఐఎం పార్టీ ఏది చెప్తే అది తలూపుకుంటూ ఉండడానికైనా ముస్లింలు ఉన్నది? ఇలా ఎంఐఎం ఆడేటటువంటి ఒక గేమ్లో అసలు ఎంఐఎం అనేది ఒక పొలిటికల్ పార్టీనా లేకపోతే ఒక బిజినెస్ కోసం ఎంచుకున్నటువంటి పార్టీనా, బిజినెస్ కోసం ఉన్నదా అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉన్నది. సడన్ గా ఇప్పుడు తీసుకొచ్చి అజారుద్దీన్ కి మంత్రి పదవి అని చెప్పి చెప్తా ఉన్నారు. ముస్లిం ఓటర్లు చాలా కీలకం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో, అందుకే మనం పెట్టాం అజారుద్దీన్ కు మంత్రి పదవా ఏది అసలు, ఇది ఏమి న్యాయం, ఇది ఏం విడ్డూరం అని చెప్పేసేసి కాంగ్రెస్ పార్టీ భయపడి నిర్ణయాలు తీసుకుంటున్నట్లే కనబడతా ఉంది. భయపడి కేవలం నిర్ణయాలు తీసుకుంటున్నట్టే కనబడతా ఉన్నది. అజారుద్దీన్ కి వచ్చేసేసి అది ఏం కష్టపడ్డాడు, కాంగ్రెస్ పార్టీ కోసం ఏం కష్టపడ్డాడు, ఏం చేసినాడు అని చెప్పేసేసి ఇప్పుడు మీరు పదవి ఇవ్వబోతా ఉన్నారు. కష్టపడ్డ కార్యకర్తలంతా కూడా, నాయకులంతా కూడా ఏమైపోయినారు? ఇగో ఇట్లా తీసుకొచ్చేసేసి పెడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. మరి దాదాపుగా 95,000 నుంచి 1 లక్ష వరకు ఉన్నారు ముస్లిం ఓటర్లంతా కూడా 1,00,000 వరకు ఉన్నారు. జూబ్లీ హిల్స్ లో 50% మాత్రమే అక్కడ ఓటింగ్ నమోదు అవుతుంది. మిగతా ఉన్నటువంటి సినీ ఫీల్డ్ కావచ్చు, లేకపోతే చాలా లగ్జరీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు వచ్చి ఇక్కడ ఓట్లు వేయరు. ఎక్కువగా అక్కడ ముస్లింసే ఓటింగ్ లో కూడా పాల్గొంటారు. 50% నమోదైనటువంటి ఓటింగ్ లో ముస్లింల ఓట్లే చాలా కీలకంగా ఉంటాయి. అందుకే ఇప్పుడు తీసుకొచ్చేసేసి జూబ్లీ హిల్స్ కోసం మాత్రమే అజారుద్దీన్ని, అది కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పెద్దగా కష్టపడినటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఇలా చేస్తున్నారు. మరి ఫిరోజ్ ఖాన్కి ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఫిరోజ్ ఖాన్ ఎంఐఎంకి ఆపోజిట్ ఉన్నాడని చెప్పేసేసా, వీళ్ళంతా ఆపోజిట్ ఉన్నారని చెప్పేసేసా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికో లేకపోతే అధిష్టానానికో కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి నాయకులు కనపడతలేరా? షబ్బీర్ అలీ గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు దగ్గర నుంచి కూడా కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని ఉన్నటువంటి వ్యక్తి, మరి ఆయనకెందుకు ఇవ్వలేకపోయినరు అంటే ఈయన ఎట్లా చెప్తే అట్లింటారు, ఎంఐఎం ఎట్లా చెప్తే అట్లింటారు, కాంగ్రెస్ పార్టీ చెప్తే ఎట్లంటే అట్లింటారు. నవీన్ యాదవ్ గెలిస్తే మంత్రి పదవి అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తా ఉన్నారు. ఇప్పుడు అజారుద్దీన్కి హైదరాబాద్ సిటీ నుంచి మంత్రి పదవి ఇస్తే మరి నవీన్ యాదవ్కి ఎక్కడి నుంచి మంత్రి పదవి తీసుకొని వస్తారు? ఇది ఎక్కడ పొలిటికల్ గేమ్?
అంటే ఆత్మగౌరవాన్ని దెబ్బతినుకొని ఇలా ఎంఐఎం ఎవరికి చెప్తే వాళ్ళకి ఓటు వేసేయాలన్నా? దాదాపుగా దీంట్లో ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజ్ ముస్లింలంతా కూడా దాదాపుగా 30 నుంచి 35% ఎవరికైతే ఓట్లు వేస్తారో వాళ్ళే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా సడన్ గా అజారుద్దీన్ అయితేనే మనం చెప్పినట్టు వింటాడు కాబట్టి మంత్రి పదవి ఇచ్చేసేయాలి. అక్కడ ఎమ్మెల్సీ ఇంకా కరెక్ట్ గా ఫైనల్ కాలేదు. ఎన్ని రోజుల కోసం? ఇది కేవలం జూబ్లీ హిల్స్ ఎన్నికలు నవంబర్ 14th result వస్తాయి. ఓన్లీ 14th వరకే మంత్రా, 14th వరకే మంత్రా, లేకపోతే నిజంగానే మంత్రా? ఈ మంత్రిని తీసేసి మళ్ళీ నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత నవీన్ యాదవ్ని మంత్రి పెడతారా అనేది పెద్ద క్వశ్చన్ అయిపోయింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం ఎన్ని చేస్తుర్రో, ఎంత కథ చేస్తుర్రో చూడండి. ఇప్పుడు అక్కడ ముస్లింలు అదే అంటూ ఉన్నారు. జూబ్లీ హిల్స్ ముస్లింలు ఏం చెప్తా ఉన్నారంటే ఎంఐఎం చెప్పినట్టు మేము ఎందుకు వింటామని చెప్పేసి అనే స్థాయికి వచ్చింది. ఒకవేళ ఎంఐఎం అక్కడ ఉన్నటువంటి ముస్లింల కోసం, హైదరాబాద్ లో ఉన్నటువంటి ముస్లింల కోసం పనిచేస్తే హైదరాబాద్ వచ్చి ముస్లింల ఇల్లులు కూలగొట్టినప్పుడు ఏం చేసిండ్రు ఎంఐఎం? మూసి దగ్గర ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ వాళ్ళ ఇల్లులన్నీ కూలగొడుతున్నప్పుడు మరి అప్పుడు ఏం చేసింది ఎంఐఎం పార్టీ? ఆయాలేమో అదే నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఆ సమయంలో 2018లో మరి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఆయన సపోర్ట్ చేసిర్రు? అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఎంఐఎం పార్టీ వంత వలుగుతా ఉంటది, వాళ్ళ వెంట నడుస్తూ ఉంటారు. అంటే ఏంటిది ఇది, ఏం జరుగుతుందో ఒకసారి చెప్పుర్రి. అంటే ఇదంతా బిజినెస్ నడిపిస్తా ఉంది ఎంఐఎం అనేటటువంటి ఒక పార్టీ. అది పొలిటికల్ పార్టీనా లేకపోతే బిజినెస్ పార్టీ అనేది పెద్ద క్వశ్చన్ అయిపోయింది. ఇవాళేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిలబడితే ఒకసారి క్లియర్ గా అబ్జర్వేషన్ చేయాలి, ఎంఐఎం పార్టీ ఎలాంటి గేమ్ ఆడుతా ఉంది అనేది క్లియర్ గా అబ్జర్వేషన్ చేయాలి. ఇదే అజారుద్దీన్, ఇలా అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇస్తా ఉంటే సపోర్ట్ చేస్తున్నటువంటి ఎంఐఎం అదే 2018లో మరి అక్కడ అజారుద్దీన్ పోటీ చేసినప్పుడు లాస్ట్ టైం అజారుద్దీన్ పోటీ చేసినప్పుడు ఎందుకు మరి అక్కడ తీసుకుపోయి ఎంఐఎం క్యాండిడేట్ ని పెట్టింది? ఆయాల అదే నవీన్ యాదవ్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేసింది? ఇవాళ ఇదే అజారుద్దీన్, ఇదే నవీన్ యాదవ్ నిలబడ్డప్పుడు మళ్ళీ ఇలా ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేస్తా ఉన్నది. ఇలా ముస్లిమ్స్ అంతా కూడా చెప్తా ఉన్నారు అక్కడ మాకు షాదీ ముబారక్ ఇచ్చిర్రు, మమ్మల్ని అప్పుడు రంజాన్ తోఫా ఇచ్చిండ్రు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే బాగుంది అని చెప్పేసి ఎంఐఎం పార్టీ చెప్పినట్టు లేకపోతే మేము ఇది చెప్పినట్టు ఒకసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఎట్లున్నాయి? ఇంత కంగారుగా ఇంత హడావుడిగా ఎందుకు తీసుకుంటా ఉన్నారు? ఒక కీలకమైనటువంటి వ్యక్తి సల్మాన్ ఖాన్, అక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి సల్మాన్ ఖాన్ బీఆర్ఎస్ లోకి వెళ్ళిపోయాడు.
ఈయన కూడా జూబ్లీహిల్స్ లో చాలా కీలకమైనటువంటి వ్యక్తి మైనారిటీలో. ఇతనికి కూడా చాలా ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఓట్లు మొత్తం కూడా బీఆర్ఎస్కి వెళ్ళిపోతాయి కదా. సో మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే ఎంఐఎంకి మళ్ళీ ఒకవేళ ఆ ఫేవర్ గా లేనటువంటి వ్యక్తిని తీసుకొని మళ్ళీ మంత్రి పదవి ఇస్తే మళ్ళీ ఎంఐఎం మనకి ఆపోజిట్ గా వాళ్ళని మనం మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎంఐఎంకి ఫేవర్గా ఉన్నటువంటి వ్యక్తి తీసుకొచ్చి మనం ఇలా మంత్రి చేస్తామని చెప్పేసేసినటువంటి హడావుడి ఇది. మరి భయపడుతుందో ఒక చివరి అస్త్రంగా జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఒక చివరి అస్త్రంగా కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ చేయబోతున్నటువంటిది చాలా దారుణంగా ఉన్నది పరిస్థితి. దయచేసి ప్రధానంగా ఇది జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి మైనారిటీ సోదరులంతా కూడా ఆలోచన చేయాలి. ఎలా ఎంఐఎం పార్టీనో లేకపోతే ఓవైసీ చెప్తేనో ఓట్లు వేసేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఆత్మగౌరవం ఉన్నది, వాళ్ళకి నిజ నిజాలు తెలుసు, మైనారిటీలంతా కూడా నిజ నిజాలు తెలుసు. ఇప్పటికిప్పుడు అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చేస్తే కాంగ్రెస్ పార్టీ మాకు అక్కడ కలిసి వస్తుంది అని అనుకుంటుందేమో కానీ ఇంకా ఆలోచింపజేస్తా ఉన్నది, ఇంకా ఆలోచింపజేస్తా ఉన్నది. వీళ్ళు ఎలాంటి గేమ్ ఆడుతా ఉన్నారు, ఎంఐఎం ఎలాంటి గేమ్ ఆడుతా ఉన్నది. అదే నేను క్లియర్ గా మళ్ళొకసారి చెప్తా ఉన్నా. ఇగో ఎంఐఎం అనేటటువంటి ఒక పార్టీ, అది పొలిటికల్ పార్టీనా లేకపోతే బిజినెస్ పార్టీనా? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళే బీఆర్ఎస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్, లేకపోతే కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్. ఇక్కడ అజారుద్దీన్ ని కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడేమో అక్కడ బీఆర్ఎస్ కి సపోర్ట్ ఇచ్చిండ్రు. నవీన్ యాదవ్ పోటీ చేసినప్పుడు తీసుకొచ్చి ఎంఐఎం క్యాండిడేట్ ని పెడతారు. అంటే వాళ్ళకు అనుకూలంగా అధికార పార్టీ లేనప్పుడు అనుకూలంగా ఉంటే గతంలో వ్యతిరేకించినటువంటి వ్యక్తులనే ఇవాళ వ్యతిరేకించి ముస్లింలని, కేవలం ప్రధానంగా ముస్లింలని గేమ్ ఆడేటటువంటి ప్రయత్నం మాత్రం క్లియర్ గా కనపడతా ఉంది. దయచేసి ఆలోచన చేయాలి ముస్లిం మైనారిటీ ప్రజలంతా కూడా మరి ఆలోచన చేయండి. ఎప్పటి నుంచో కష్టపడ్డటువంటి మైనారిటీలో ఎంతమంది లేరండి? 2 సంవత్సరాల నుంచి ఎందుకు ఫిల్ చేయలేదండి? ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రావడమే సడన్ గా అర్జెంట్ గా తెల్లారికి తెల్లారే మంత్రి పదవి ఇచ్చేస్తే ఎంత పొలిటికల్ గేమ్ కళ్ళ ముందే కనపడతా ఉంది, కళ్ళ ముందే కనపడతా ఉంది. ప్రధానంగా హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులంతా కూడా మరి ఆలోచన చేయాలి. ఎవరు కష్టపడుతున్నారు పార్టీ కోసం, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరెవరు చరిత్ర ఏంది. యూపీలో ఎంపీగా పనిచేసిండు, ఇప్పుడు అదే అజారుద్దీన్ అనేటటువంటి వ్యక్తి పోటీ చేసిండు, అక్కడ ఎంపీగా పనిచేసిండు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పనిచేసి ఏ రోజు కూడా పార్లమెంట్ లో ఒక క్వశ్చన్ రేజ్ చేసినటువంటి వ్యక్తి కాదు, ప్రజల కోసం మాట్లాడినటువంటి వ్యక్తి కాదు. మరి అలాంటి వ్యక్తులను తీసుకొచ్చి ఇలా మంత్రి పదవి అంటే మామూలు విషయం. ప్రజల కోసం పనిచేయాల మంత్రి పదవి అంటే ప్రజల కోసం పనిచేయడానికి మంత్రి పదవి.
అంతేగాని ఇలా రాజకీయ అస్త్రాలు వాడుకోవడం కోసం చాలా ఉన్నతమైనటువంటి పదవి మంత్రి పదవి. మరి కాంగ్రెస్ పార్టీ మేము ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం అని చెప్తున్నారే, మరి మీకు వీళ్ళెవరు గుర్తు రావట్లేదా? అమీర్ అలీ ఖాన్ గుర్తు రాలేదా? షబీర్ అలీ గుర్తు రాలేదా? అమర్ జావేద్ గుర్తు రాలేదా? జాఫర్ జావేద్ గుర్తు రాలేదా? లేకపోతే ఫిరోజ్ ఖాన్ గుర్తు రాలేదా? మీరు మైనారిటీకి ఇవ్వాలంటే ఇప్పటికిప్పుడైనా? ఇది ఎన్ని రోజులు? ఆయన ఎమ్మెల్సీ ఇంకా ఫైనల్ కాలేదు, అది కోర్టులో ఉన్నటువంటి అంశం. తీసుకొచ్చి మరి ఇంత కళ్ళ ముందే మేము మసిపూసి మారడికాయ చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం అనే దానికి మరి కాంగ్రెస్ పార్టీ మేము ఓడిపోబోతా ఉన్నామని చెప్పేసి ఇలాంటి మరి ఆలోచన లేనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందా? పరిపక్వత లేనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉందా? మరి ఇది నవీన్ యాదవ్కి అసలు అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం వల్ల నవీన్ యాదవ్కి ఎంతవరకు కలిసి వస్తుంది, ఏం కలిసి వస్తుంది? చివరి అంశంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కోల్పోవాల్సి వస్తుంది అనేటటువంటి అంశం కూడా పెద్ద ఎత్తున వినపడుతున్నటువంటి పరిస్థితి. సో ప్రధానంగా మైనారిటీలంతా కూడా, ముస్లిం మైనారిటీలంతా కూడా ఇక్కడ కాంగ్రెస్ మరియు ఎంఐఎం ఆడుతున్నటువంటి పొలిటికల్ గేమ్ ఏముంది అనేది జర ఆలోచన చేయాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం.